alias Lokesh Infotech Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel concept or new batch June ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఏపీఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime six point zero and Advanced Excel latest version new version మీరు నేర్చుకోవాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా so basic to advance level training మీకు కావాలి అనుకుంటే Lokesh Infotech Institution Tally associate and training partner from Direct Tally Education Private Limited or Tally Solutions. So guys, basic to expert level ట్రైనింగ్తో మనము టూ మోడల్స్గా మన యొక్క ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. So offline or online or weekend training అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. సో ఎవరైతే ఏపీఆర్ తెలంగాణలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళు మీరు మీ యొక్క ప్లేస్లోనే ఉండి త్రూ ఆన్లైన్ ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీకు బిజినెసెస్ ఉన్నా, హౌస్ వైఫ్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా basic to expert level training అనేది మనం ఇస్తాం. ఇక్కడ టాలీ ఒరిజినల్ లైసెన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మీకు బిజినెస్లో ఉంటే మీరు టాలీ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే మీరు మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఒరిజినల్ టాలీ సాఫ్ట్వేర్ కూడా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరే టాలీ సాఫ్ట్వేర్లో ఎలా ఎంటర్ చేయాలనేది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. సో ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ గురించి డిస్కస్ చేస్తే మీకు Tally I S O certification, advanced I S O certification, Excel, Tally soft copy materials, advanced Excel soft copy materials, live recording videos, best resume preparation or experience or fresher, తర్వాత hundred percent job assistance or assurance కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Forty to one hour time మనకి సెషన్ ఉంటుంది. Evening seven P M evening seven P M to eight P M మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. అదేవిధంగా మనకి ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally original license one month rental provide చేస్తాను, గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, online assessments, online assessments, e content, job portal, okay, hundred percent job assistance అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది forty five days course duration ఉంటుంది. డైలీ మనకి forty to one hour time ఉంటుంది. Evening seven P M to eight P M batch start అవుతుంది. జూన్ ఒకటో తారీఖున మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సో వన్ వీక్ ముందు నుంచే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ వినాలి, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేయాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మనకి ఫైవ్ థౌజండ్ మోడల్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మోడల్ ఉంటుంది. అదేవిధంగా మీకు మెటీరియల్స్ కావాలనుకుంటే అమెజాన్లో Tally Lokesh మెటీరియల్స్ ఉంటాయి. అమెజాన్లో ట్రిపుల్ నైన్తో మీరు హార్డ్ కాపీ మెటీరియల్స్ పర్చేజ్ చేయొచ్చు. దాంట్లో ఆల్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటి ద్వారా మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసుకున్నా నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అదేవిధంగా మీరు తెలుసుకున్నట్లయితే లైక్ మనకి డెప్త్, అసలు మీకు జీరో నాలెడ్జ్ ఉన్న అకౌంట్స్ మీద అసలు ఏమీ తెలియకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. థర్టీ టు ఫార్టీ డేస్ మీకు టైం ఇచ్చారంటే అకౌంట్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఏ విధంగా డెవలప్ అవ్వాలి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన ట్రైనింగ్ సెషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ మోడల్ బ్రౌజర్ ఇస్తారు, ఎయిట్ థౌజండ్ బ్రౌజర్ మోడల్ ఇస్తారు. మీకు ఏది నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్కైనా ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ ఇస్తాను. Life time learning access, Tally company వాళ్ళు ఎలాంటి అప్డేషన్ చేసినా మీకు మెయిల్ వస్తూ ఉంటుంది. దాంట్లో మీరు నేను చెప్పే నాలెడ్జ్ కాదు, మీరు ఎక్స్ట్రా నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకోవచ్చు. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Global certification, internship certification, one month rental license, e content, job portal, online assessments, hundred percent job assistance, ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ మోడల్లో నేను ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మనకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మనం జాబ్స్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరు కాల్ బ్యాక్ చేసి జాబ్స్ పొందవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. జాబ్ పోర్టల్లో ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా మీకు ఆ సపరేట్గా పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో మీకు జాబ్ కావాల్సిన స్కిల్ రిక్వైర్మెంట్, టైమింగ్స్, శాలరీ ఇవన్నీ ఉంటాయి. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు అంతే. అవన్నీ కూడా టాలీ వాళ్ళే మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, మనకి Tally Prime six point zero latest version course కంట కోర్స్ ఇండెక్స్కి వచ్చినట్లయితే G S T R one filing, three B filing, e-way bill, e invoice, T D S, T C S, payroll management, B R S, cost centers, మనకి purchase order, sales order, manufacturing company, service company, తర్వాత మనకి trading company, partnership company, godown transfer, inventory management, hospital accounting, college accounting, interest calculation, accounts payable, accounts receivables, groups and ledgers, voucher type keys. Okay, so తర్వాత మనకి ఫండమెంటల్స్ ఆఫ్ అకౌంట్స్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవచ్చు. Expert basic to expert level training అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ మీరే చేసే విధంగా మీరే చూసుకోవచ్చు. తర్వాత అడ్వాన్స్ ఎక్సెల్కి వచ్చినట్లయితే ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్, so తర్వాత మీకు online assessments, students mark list, financial data, per day salary, per hour salary, financial data, electricity bill, date of birth calculation, filter, pivot table, VLOOKUP, H lookup, stock maintenance, okay, partnership table, ఇవన్నీ కూడా పోల్సిక్, ఓకే, టైం లైన్, ఓకేనా. తర్వాత మనకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి, మనకి కాన్ఫిగరేషన్స్ ఉంటాయండి. లైక్ మనకి ఫార్ములాస్ ఉంటాయి, statistical functions, mathematical functions, VLOOKUP functions, okay, text functions, ఇవన్నీ కూడా షార్ట్ కట్స్ ఏ విధంగా యూజ్ చేస్తాం, ఇవన్నీ కూడా అడ్వాన్స్ ఎక్సెల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఏపీఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు మీరు లైవ్ సెషన్స్లో ట్రైనింగ్ నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. Six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. నా మొబైల్ నెంబర్ తమ్నేల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ సెండ్ చేస్తాను. అవన్నీ మీరు చూసి మీకు నచ్చినట్లయితే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ రియల్ టైంలో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీనే ఉంటాయి. వన్ వీక్ ముందు నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో సార్ నేను ఇప్పుడే చూశాను, నా ఫ్రెండ్స్ చెప్పారు, నన్ను ఎన్రోల్ చేసుకోండి, ఇలాంటి సిచ్యువేషన్స్ రానివ్వకుండా మీ మన కంటెంట్ పరంగా, మన సర్టిఫికేషన్ పరంగా, మన నాలెడ్జ్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి అనుకుంటే మీరు బిలీవ్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఫైవ్ థౌజండ్ మోడల్ ఉంది, ఎయిట్ థౌజండ్ మోడల్ ఉంది. ఓకే, అదేవిధంగా మీరు ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, మీరు ఫ్రీగా కూడా నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాను. మీకు మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో ఉంటే పర్చేజ్ చేసుకోండి త్రిబుల్ నైన్తో. వాటి ద్వారా మీరు యూట్యూబ్లో చూసినా నేర్చుకోండి. అన్ని రకాలుగా మీకు బెనిఫిట్స్ ఇస్తున్నాను. Based on your financial statements. మీకు సబ్జెక్ట్ని సబ్జెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ సెషన్లో జాయిన్ అవ్వండి. లేదు ఏదో నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. So guys, మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్ కాల్ చేయొచ్చు. Okay, thank you, thank you very much. Me Tally Lokesh.